హాయ్ ఫ్రెండ్స్, అభ్యసన సిద్ధాంతాల్లో ముఖ్యమైనటువంటివి మనకు ఈ యొక్క శాస్త్రీయ నిబంధనం, పావ్లోవ్ సిద్ధాంతం, అదేవిధంగా కార్యసాధక నిబంధన స్కిన్నర్ సిద్ధాంతం. ఈ రెండు కూడా మనకి కొంత సంబంధ బాంధవ్యాలు ఉన్నటువంటి సిద్ధాంతాలు కాబట్టి వీటి మీద బిట్లు అడుగుతుంటారు. ఈ రెండింటిని కానీ మనం కంపేర్ చేసుకుంటే బాగా గుర్తుపెట్టుకునేదానికి అవకాశం ఉంటుందన్నమాట. ఓకే, పావ్లోవ్ ఏ దేశస్తుడు అని కూడా మనకు ఒకసారి అడగటం జరిగింది. అదేవిధంగా స్కిన్నర్ గురించి కూడా అడగటం జరిగిందన్నమాట. ఓకే, మనం ఇప్పుడు ఒకసారి గమనించినట్లయితే పావ్లోవ్ ఈ సిద్ధాంతం అని అనగానే మనకి సాంప్రదాయక నిబంధన అనేటువంటిది మనందరికీ తెలిసినటువంటిది. అయితే తను చేసినటువంటి సిద్ధాంతానికి స్కిన్నర్ సిద్ధాంతానికి కంపేర్ చేద్దాం. దీనిలో నిబంధిత ఉద్దీపన అనేటువంటిది నిర్నిబంధిత ఉద్దీపన మధ్య బంధం ఏర్పడుతుంది అన్నమాట. అంటే నిర్నిబంధిత ప్రతిస్పందన ఏర్పడటానికి సహాయపడుతుంది. అంటే ఉద్దీపన ప్రథమంగా ఉంటుందన్నమాట. ఉద్దీపన ఆధారిత సిద్ధాంతం పావ్లోవ్ సిద్ధాంతం. ఇతను కుక్క మీద ప్రయోగాలు చేశాడు, రష్యా శాస్త్రవేత్త అన్నమాట. స్కిన్నర్ కార్యసాధక నిబంధనలో వచ్చేసి ప్రతిస్పందన పునర్బలనంలో జతపరచబడుతుంది అనమాట. అంటే పునర్బలన సిద్ధాంతం, ఈ పునర్బలనం దేని ద్వారా జరుగుతుంది ఇక్కడ స్కిన్నర్లో అంటే ప్రతిస్పందన ద్వారా. అదేవిధంగా పావ్లోవ్ సిద్ధాంతంలో అక్కడ మనకి ఎలా ఇది జరుగుతుందంటే ఉద్దీపన అనేటువంటిది అన్నమాట. శాస్త్రీయ నిబంధనను ఎస్ టైపు నిబంధన అంటారు. అంటే ఉద్దీపన అంటే ఇంగ్లీష్లో స్టిమ్యులస్ కాబట్టి అందుకని ఎస్ మొదటి అక్షరం ఎస్ టైప్ అంటారు. ఇక్కడ ప్రతిస్పందన అంటే రెస్పాన్స్ కాబట్టి స్కిన్నర్లో ముఖ్యము ఆర్ టైప్ నిబంధన అంటారు అన్నమాట. శాస్త్రీయ నిబంధన ఉద్దీపన ప్రధానమైనది, అదేవిధంగా అందుకే దీన్ని ఎస్ టైప్ అంటాం. స్కిన్నర్ సిద్ధాంతం ప్రతిస్పందన ప్రధానమైనది అంటే are response, are type సిద్ధాంతం అంటాం అన్నమాట. శాస్త్రీయ నిర్నిబంధిత ఉద్దీపన ప్రతిచర్యను రూపొందించింది. శాస్త్రీయ నిర్నిబంధిత ఉద్దీపన ప్రతిచర్యను రూపొందిస్తుంది అన్నమాట. అంటే నిర్నిబంధిత ఉద్దీపన ప్రతిచర్యను రూపొందిస్తుంది, సహజంగా కలిగించేటువంటిది ప్రతిస్పందనను రూపొందిస్తుంది. దీంట్లో ప్రతిచర్య యాదృచ్ఛికంగా అనుకోకుండా జరుగుతుంది. ఇక్కడ అనేక ప్రయత్నాల వలన జరుగుతుంది పావ్లోవ్లో, కానీ స్కిన్నర్లో మాత్రం యాదృచ్ఛికంగా మొదట జరుగుతుంది. శాస్త్రీయ నిబంధన ఉద్దీపన ప్రతిచర్యల సంబంధిత సామీప్య సూత్రంపై ఆధారపడి ఉంటుంది. ఇది ఇంపార్టెంట్. పావ్లోవ్ సిద్ధాంతం కింద వాటిలో దేనిపైన ఆధారపడి ఉంటుంది? సామీప్యత సూత్రం పైన ఆధారపడి ఉంటుంది. అదేవిధంగా మనకు స్కిన్నర్ అనగానే ఇది థార్న్డైక్ ప్రతిపాదించిన ఫలిత సూత్రం పైన ఆధారపడి ఉంటుంది అన్నమాట. స్కిన్నర్ కార్యసాధక నిబంధన సిద్ధాంతం కింది వాటిలో దేనిపైన ఆధారపడి ఉంటుంది అని అడుగుతాడు. థార్న్డైక్ యొక్క ఫలిత సూత్రము.
సంసిద్ధత, అభ్యసన, ఫలిత సూత్రాలు ఉంటాయి కదా, వాటిలో ఫలిత సూత్రం మీద ఈ యొక్క కార్యసాధక నిబంధన. సామీప్యత సూత్రం మీద పావ్లోవ్ సూత్రం ఆధారపడి ఉంటుంది. శాస్త్రీయ నిబంధనలో ప్రతిస్పందన ప్రవర్తన వ్యక్తిగతంగా అంతర్గతంగా ఉంటుంది. అదే స్కిన్నర్కి వచ్చేసరికి పరిసరాలతో సంబంధం కలిగిన బహిర్గతమైనటువంటి ప్రవర్తన ఉంటుంది. అంతర్గత ప్రవర్తన పావ్లోవ్ సిద్ధాంతంలో ఉంటుంది. అదేవిధంగా బహిర్గత ప్రవర్తన అనేటువంటిది స్కిన్నర్ సిద్ధాంతంలో ఉంటుంది. ప్రతిస్పందనలు శాస్త్రీయ నిబంధనలో నిర్గమాలు, దీనిలో ప్రతిస్పందనలు ఉద్గమాలు అన్నమాట. నిర్గమాలు అంటే అనుకోకుండా జరిగేవి, ఉద్గమాలు అంటే కొంచెం వాంటెడ్గా. దీనిలో ప్రతిస్పందన ఏర్పడినా ఏర్పడకపోయినా పునర్బలనం ఇవ్వబడుతుంది. ప్రతిస్పందనలు ఏర్పడినప్పుడే పునర్బలనం అనేటువంటిది ఇక్కడ ఇవ్వబడుతుంది అనమాట. అది గుర్తుపెట్టుకోండి friends. Okay friends, thank you. Please subscribe our channel. మరో వీడియోతో మేము ముందుకు వస్తాం. అంతవరకు సెలవు. Thank you. ఇప్పుడు బిట్లు ఎలా అడుగుతారంటే, కార్యసాధక నిబంధన సిద్ధాంతాన్ని ఎవరు ప్రవేశపెట్టారు? స్కిన్నర్. అదేవిధంగా నిబంధన సిద్ధాంతాన్ని ఎవరంటే పావ్లోవ్. ఉద్దీపన ప్రధానమైనది ఏది? ఎస్ టైపు సిద్ధాంతం ఏది? సామీప్యత సూత్రం మీద ఆధారపడేది ఏది? ఇలా అడుగుతాడు ఈ యొక్క పావ్లోవ్ సిద్ధాంతాన్ని. అదే ఆర్ టైపు ఏది? ప్రతిస్పందన ప్రధానమైన సిద్ధాంతం ఏది? ఫలిత సూత్రం మీద ఆధారపడేది ఏది అంటాడు స్కిన్నర్ సిద్ధాంతం. ఇక్కడ అంతర్గతంగా ఉంటుంది వ్యక్తి ప్రవర్తన, బహిర్గతంగా అనేటువంటిది స్కిన్నర్లో ఉంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఈ ఒక్కసారి పదే పదే వింటే మనకు బాగా గుర్తుపడుతుంది. ఉద్దీపన ప్రధానం సాంప్రదాయకం, ప్రతిస్పందన ప్రధానం స్కిన్నర్. Okay, please subscribe. Thank you.